నమస్తే, welcome to S P news. ధనం మూలం ఇదం జగత్ అన్నట్టుగా ప్రతి విషయంలోనూ డబ్బు ప్రాధాన్యత సంతరించుకుంది. అది మంచి పనుల కంటే దురాగతాలకు, దురాక్రమణలకు ఎక్కువగా ప్రాతినిధ్యంలో ఉంది. ఓ పక్క కొండలు పిండేస్తున్నారు, చెరువులు తవ్వేస్తున్నారు. ప్రభుత్వం అయితే ఏమీ పట్టించుకోకుండా వ్యవహారం సాఫీగా కొనసాగిస్తుంది. ఈ మధ్య కాలంలో కూటమి గద్దెనెక్కాక వందల కోట్ల రూపాయల కొండలు తవ్వేసి గ్రావెల్ మాఫియా కోట్లు కూడా పెట్టుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వాన్ని వేలెత్తి చూపలేక నవ్వుకుంటున్న జనం. ఈ మధ్య కాలంలో తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాడాల గ్రామంలో ఎన్నో ఏళ్లుగా ఊర చెరువు గట్టుకు ఆనుకుని ఉన్న పొలాన్ని అక్రమ గ్రావెల్తో రియల్ ఎస్టేట్ వెంచర్ కొంతమంది బడాబాబులు వేస్తున్నారు. ఈ గ్రావెల్ తవ్వకాలకు, ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఏ విధమైన అనుమతులు లేవని అధికారులు చెబుతున్నారు. ఊర చెరువు నాలుగు వందల ఇరవై ఒకటి, ఊర చెరువు నలభై ఒకటి బై మూడు సర్వే నంబర్లలో చెరువు ఆక్రమణకు గురవుతుందని గ్రామస్తులు వాపోతున్నారు. కబ్జాదారులను ప్రశ్నించడానికి వారు బడాబాబులు కావడంతో స్థానికులు భయపడుతున్నారు. ప్రభుత్వ అధికారులు అయితే ఏమీ పట్టించుకున్న దాఖలాలు లేవు. పంచాయతీ సిబ్బంది చెరువు ఎక్కడా, వారు గ్రామంలో ఎప్పుడు చెరువు చూడలేదని హాస్యాస్పదంగా చెబుతున్నారు. ఎప్పటికైనా కలెక్టర్ స్పందించి అక్రమ గ్రావెల్ తలకాలు, అక్రమ భూ కబ్జాలు, అక్రమ ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని గాడాల గ్రామస్తులు కోరుతున్నారు.